తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లో బ్రిటన్ యుద్ధ విమానానికి బ్రేక్ డౌన్. కేరళలోని తిరువనంతపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో బ్రిటన్ కు చెందిన అత్యాధునిక యుద్ధ విమానమైన F-35B stealth fighter jet అత్యవసరంగా ల్యాండ్ అయింది. జూన్ 15వ తేదీన ఇంధనం తక్కువగా ఉండడంతో ఈ విమానం అత్యవసర ల్యాండింగ్ చేసిందని, అయితే ల్యాండింగ్ అనంతరం సాంకేతిక లోపం తలెత్తడంతో 3 రోజులుగా అదే ఎయిర్పోర్ట్ లో నిలిచిపోయినట్లు సమాచారం. బ్రిటన్ రాయల్ నేవీకి చెందిన ఈ విమానం ప్రస్తుతం HMS Prince of Wales carrier group కార్యకలాపాల్లో భాగంగా ఇండో పసిఫిక్ సముద్రాల్లో పనిచేస్తుంది. భారత నౌకాదళంతో సంయుక్త విన్యాసాలు ముగించిన తర్వాత ఇది తిరిగి సముద్రంపై కార్యకలాపాలకు వెళ్లేందుకు సిద్ధమవుతోంది. విమానానికి లోపం తలెత్తడంతో పైలట్ ను రాయల్ నేవీకి చెందిన మెర్లిన్ హెలికాప్టర్ ద్వారా తీసుకెళ్లారు. భారత వైమానిక దళం స్పందిస్తూ బ్రిటన్ కు అవసరమైన లాజిస్టికల్ సహాయం అందిస్తున్నామని, ఇలాంటి ఘటనలు సాధారణమని స్పష్టం చేసింది. F-35B model Lockheed Martin రూపొందించిన అత్యాధునిక స్టెల్త్ టెక్నాలజీ కలిగిన యుద్ధ విమానంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అయితే సాంకేతిక లోపాలు, అధిక వ్యయం వంటి అంశాలతో ఇది తరచూ వార్తల్లోకి వస్తుంటుంది. ప్రస్తుతం తిరువనంతపురంలో నిలిచిపోయిన ఈ విమానం ఎప్పుడు మరమ్మతుల తర్వాత తిరిగి సేవల్లోకి వస్తున్న విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.